Hi, welcome to gotrends with Teju. And ఈ రోజు నేను వచ్చేసి మదీనా ఫ్యాబ్రిక్ స్టోర్లో ఉన్నాను. సో ప్రీవియస్గా అయితే వీళ్ళ షాప్లో అయితే వీడియో అయితే చేస్తున్నాం, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ షాప్లో వీడియో అయితే చేస్తున్నాం అనమాట. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది, ఎవరు వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే ప్రైజెస్ అయితే మీరైతే ఎక్స్పెక్టే చేయరనమాట. అంత తక్కువ ప్రైసెస్ జస్ట్ రీటైల్కి ఇచ్చేస్తున్నారు వీళ్ళు. సో ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. సో మనకి అడ్రస్ వచ్చేసి ఇది కరెక్ట్ గా మన మదీనా మార్కెట్ లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి రైట్ సైడ్ లో పెట్రోల్ బంక్ ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ గా Shadab Hotel దాటిన తర్వాత పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ రెండింటి మధ్యలో ఒక లైన్ ఉంటుంది అనమాట. ఆ లైన్ లోకి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లో ఉంటుంది షాప్ వచ్చేసి. సో నేను ఒక వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను క్లియర్ అడ్రస్ కోసం. ఒకసారి మనం కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. సో మనం ఈ రోజు ఫ్యాబ్రిక్ కలెక్షన్ చూస్తున్నాం అనమాట. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 20 రూపీస్ నుంచి ఉంటుంది. సో ఈ రోజు మనం వీడియోలో చూసేవన్నీ కూడా రీటైల్ ప్రైజెస్ అనమాట. సో చూడండి, పన్నా వచ్చేసి చాలా పెద్ద పన్నా అనమాట. 60 ఇంచ్ పన్నా ఉంటుంది మనకి. 20 రూపీస్ పడుతుంది మీటర్ వచ్చేసి. సో ఇప్పుడు వచ్చేసి మనం స్పార్కిల్ నెట్ చూస్తున్నాము. సో నెట్ మీద మొత్తం ఇలా గ్లిటర్ వర్క్ లాగా వస్తుంది అనమాట. ఇది కూడా మనకి 60 ఇంచ్ పన్నా ఉంటుంది. జస్ట్ 40 రూపీస్ మాత్రమే పడుతుంది. సో నేను మెన్షన్ చేసేవన్నీ కూడా మీకు రీటైల్ ప్రైజెస్. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి గ్లాస్ ఆర్గన్జా అనమాట. సో గ్లాస్ ఆర్గన్జా మీద మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 100 రూపీస్ పడుతుంది. సో ఇందులో కూడా మనకి different patterns and colour options అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సో నేను ప్యాటర్న్ కి ఓన్లీ ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి కోటా మెటీరియల్ అనమాట. అండ్ కోటా మెటీరియల్ మీద మనకి మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. సో ఇందులో ఒక డిఫరెంట్ ప్రింట్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి ఇందులో. అండ్ మనకి ప్రైస్ వచ్చేసి మీటర్ వచ్చేసి 60 రూపీస్ పడుతుంది. సో మీరు శారీస్ కి పే చేసుకోవచ్చు, ఫ్రాక్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, క్రాప్ టాప్స్ కి చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి డిజైనర్ నెట్ మీద మనకి మొత్తం ఇలా ఫ్లోరల్ ప్యాచెస్ లాగా వస్తాయి అనమాట. ఇదంతా కూడా మనకి thread work and zari work. And దీని ప్రైస్ వచ్చేసి మనకి మీటర్ 140 రూపీస్ పడుతుంది మీటర్ వచ్చేసి. సో ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మనకి నెట్ వచ్చేసి చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి క్రాప్ టాప్స్, లెహెంగాస్ కి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్. అండ్ మనకి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది అనమాట. మొత్తం కూడా మనకి rainbow sequence with self colour thread work. And కింద వచ్చేసి మనకి కట్ వర్క్ స్టైల్లో వస్తుంది చూడండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి మీటర్ 250. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి మీటర్ 250 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి అనమాట. సో మనకి లెహెంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ చాలా బాగుంటుంది. అండ్ మనకి నెట్ కూడా చాలా స్మూత్ గా ఉందన్నమాట.
ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ప్యూర్ ఆర్గెన్జా మీద మొత్తం కూడా మనకి బ్లాక్ కలర్ సీక్వెన్స్ వర్క్ అనమాట. ఇదంతా కూడా చాలా బాగుంది. సో ఇది మనకి శారీస్ కి కానీ దుపటాస్ కి కానీ లేకపోతే క్రాప్ టాప్స్ చాలా బాగుంటుంది. అసలు చాలా అంటే ఫాలింగ్ ఉంటుంది అనమాట ఆర్గెన్జా అయితే. సో మనకి మీటర్ వచ్చేసి 140 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి బెనారస్ లెహెంగా ఫ్యాబ్రిక్స్ అనమాట. సో ఇందులో కూడా మనకి క్వాలిటీ వైజ్ లో ప్రైసెస్ అనేవి ఉంటాయి అనమాట. సో ఇది వచ్చేసి హై క్వాలిటీ, చాలా బాగుంది అనమాట. మనకి వెయిట్ కూడా బాగుంటుంది. ఇది మనకి కల్నేత షేడ్ లో కూడా ఉందన్నమాట. సో ప్రైస్ వచ్చేసి ఇది 250 రూపీస్ పడుతుంది. సో ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అవైలబుల్ లో ఉన్నాయి. అంటే కలంకారీ ప్యాటర్న్ అని, పట్టు pattern, floral patterns, different patterns available లో ఉన్నాయి. మనకి ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ పడుతుంది. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి జార్జెట్ బెనారస్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న ఫ్యాబ్రిక్ ఇది. అండ్ మనకి వన్ సైడ్ వస్తుంది అనమాట బోర్డర్ వర్క్ వచ్చేసేసి. అండ్ చాలా స్మూత్ గా ఉంది, బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 200 రూపీస్ పడుతుంది. అండ్ దీనిలోనే వీళ్ళు బ్లౌజ్ పీస్ కూడా అమ్ముతున్నారు. సో ఇలా మీరు బ్లౌజ్ కూడా పర్చేస్ చేయాలి అనుకుంటే బ్లౌజ్ వచ్చేసి 150 రూపీస్ పడుతుంది. అండ్ దీనికి సేమ్ సెల్ఫ్ కలర్ లోనే మనకి దుపటాస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి అనమాట. సో దుపటా వచ్చేసి ఇలా ఉంటుంది, దుపటా ప్యాటర్న్. ఇది ఎంత పడుతుంది? 650. సో దుపటా వచ్చేసి 2.5 మీటర్స్ ఉంటుంది, 650 రూపీస్ అనమాట. మొత్తం జాల్ వర్క్ లాగా వస్తుంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ప్యూర్ చినాన్ మీద కలంకారీ ప్రింట్ అనమాట ఇదంతా కూడా. అండ్ దీని మీద వచ్చేసి మనకి ఇలా చిన్న చికెన్ కారీ వర్క్ లాగా వచ్చి సీక్వెన్స్ తో రన్ అవుతుంది అవుట్ లైన్ అంతా కూడా. సో మనకి 250 రూపీస్ పడుతుంది వచ్చేసి మనకి మీటర్. సో నేను మెన్షన్ చేస్తున్నవన్నీ కూడా రీటైల్ ప్రైసెస్. మీకు హోల్సేల్ లో కూడా కావాలి అనుకుంటే హోల్సేల్ ప్రైసెస్ డిఫరెంట్ గా ఉంటాయి అనమాట. మీరు ఒక స్టోర్ ని విజిట్ చేస్తే మీకు హోల్సేల్ ప్రైసెస్ అనేవి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి కలెక్షన్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట స్టోర్ ని విజిట్ చేస్తే. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి చినాన్ ఫ్యాబ్రిక్ మొత్తం బాందీ ప్రింట్ తో వస్తుంది అనమాట. అండ్ ఇందులో కూడా మనకి క్వాలిటీ వైజ్ గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి సెకండ్ క్వాలిటీ. అండ్ మనకి ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ పడుతుంది. అండ్ ఆల్ ఓవర్ గా సీక్వెన్స్ వర్క్ కూడా రన్ అవుతుంది అనమాట, అవుట్ లైన్ వర్క్. అండ్ ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. మనకి ప్యూర్ జార్జెట్ మీద ఆల్ ఓవర్ సీక్వెన్స్ బూటీస్ అన్నమాట ఇవన్నీ కూడా. సో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ మనకి బూటీస్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ తో ఉంది అనమాట. మనకి మీటర్ ప్రైస్ వచ్చేసి 180 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. సో మనం శారీస్ కి కానీ లేకపోతే దుపటాస్ కి కానీ పేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా మిర్రర్ వర్క్ రన్ అవుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 180 రూపీస్ పడుతుంది. సో ఇది కూడా మన కుర్తాస్ కి వాటికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ వర్క్ అనమాట. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ చాలా బాగుంది, చాలా హెవీ వర్క్ అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ 500 రూపీస్ పడుతుంది. సో వీళ్ళు ఆఫర్ లో వచ్చేసి మనకి 280 రూపీస్ కే ఇచ్చేస్తున్నారు. సో ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మీకు కానీ కలర్ ప్యాటర్న్స్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నేను వీళ్ళ నెంబర్ వచ్చేసి మీకు డిస్ప్లే మీద మెన్షన్ చేస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి.
ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద అండ్ ఫ్లవర్ బూటీస్ తో వస్తుంది అనమాట ఆల్ ఓవర్ గా. సో ప్రీవియస్ గా కూడా మనం జిమ్మిచూ ఫ్యాబ్రిక్స్ అయితే చాలానే చూస్తున్నాము, ప్లెయిన్ లో వచ్చాయి. కానీ ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ తో చాలా బాగుంది, అంటే క్లాసీ లుక్ ఉందన్నమాట. సో శారీస్ కి పేర్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఎంత పడుతుంది మీటర్? 200. సో మనకి మీటర్ వచ్చేసి 200 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా థ్రెడ్ వర్క్ రన్ అవుతుంది అనమాట, multi colour thread work. And కింద వచ్చేసి కూడా మనకి బార్డర్ వర్క్ చూడండి, కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. సో లెహెంగాస్ కి ఫ్రాక్స్ కి చాలా బాగుంటుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మనకి ప్రైస్ వచ్చేసి
280.
280 రూపీస్ పడుతుంది. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా సీక్వెన్స్ లైన్స్ రన్ అవుతాయి అనమాట. సో ఇది బ్లౌజెస్ కి యోక్ పార్ట్స్ కి చాలా బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి మీటర్ 150 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. వచ్చేసి కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా ఇలా 5 mm సీక్వెన్స్ వర్క్ తో రన్ అవుతుంది అనమాట ఆల్ ఓవర్ గా. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 180 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ సీక్వెన్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి 1 mm సీక్వెన్స్ తో వస్తుంది అనమాట. చాలా దగ్గర దగ్గరగా చెక్ వర్క్ లో ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి యోక్ పార్ట్స్ కి బ్లౌజెస్ కి చాలా బాగుంటుంది. 180 రూపీస్ పడుతుంది. సో నేను చూపించే ప్రతి ప్యాటర్న్ లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మీరు జస్ట్ ప్యాటర్న్ అయితే చూసుకోండి. మీకు ప్యాటర్న్ నచ్చితే కనుక వాళ్ళకి ఒకసారి ప్యాటర్న్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేస్తే అందులో అవైలబుల్ కలర్స్ కూడా మీతో షేర్ చేసుకుంటారు. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది కలర్ అయితే, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. మొత్తం మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా జిగ్జాగ్ లైన్స్ లో వస్తుంది. అండ్ మిడిల్ లో అంతా కూడా మనకి సీక్వెన్స్ హైలైట్ చేశారు. ఎంత పడుతుంది ఇది? సో మనకి మీటర్ వచ్చేసి 250 రూపీస్ పడుతుంది అనమాట. సో ఇది కూడా మనకి యోక్ పార్ట్స్ లెహెంగాస్ కి చాలా బాగుంటుంది,
జెంట్స్కి కుర్తాకి కూడా.
జెంట్స్ కి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి కూడా మనకి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా chikankari work with sequence run అవుతుంది అనమాట. చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి జెంట్స్ కుర్తాస్ కి లేకపోతే యోక్ పార్ట్స్ కి బ్లౌజెస్ కి అండ్ క్రాప్ టాప్స్, చిన్నపిల్లల క్రాప్ టాప్స్ కూడా చాలా బాగుంటుంది. 280 రూపీస్ పడుతుంది మనకి మీటర్ వచ్చేసి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అన్నమాట. చాలా బాగుంది. అండ్ మనకి ఆల్ ఓవర్ గా ఇదే ఫ్లవర్ ప్యాచెస్ వస్తాయి. మనకి ఆఫర్ లో వచ్చేసి 180 రూపీస్ కి వస్తుంది అనమాట. అండ్ ఇందులో వచ్చేసి టోటల్ గా 20 కలర్ ఆప్షన్స్ వరకు అవైలబుల్ లో ఉన్నాయి. సో మనకి శారీస్ కి కానీ లేకపోతే లేడీస్ కుర్తాస్ కానీ చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి కూడా మనకి సేమ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. సో చాలా బాగుంది చూడడానికి కూడా, చాలా క్లాసీగా సటిల్ గా ఉంటుంది అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి కూడా మనకి 180 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి ప్యూర్ బెనారస్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దీని మీద ఆల్ ఓవర్ గా మనకి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 150 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి నెట్ ఫ్యాబ్రిక్ మీద అండ్ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి చికెన్ కారీ వర్క్ రన్ అవుతుంది అనమాట. అండ్ మిడిల్ వచ్చే సీక్వెన్స్ హైలైట్ చేశారు. మొత్తం సెల్ఫ్ కలర్ వర్క్ అన్నమాట ఇది. సో యోక్ పార్ట్స్ కి అండ్ మనకి జెంట్స్ కుర్తాస్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 400 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం కూడా గోల్డ్ కలర్ జరీ వర్క్ అన్నమాట ఇదంతా కూడా. సో జరీ కూడా మామూలు జరీగా చాలా స్మూత్ గా ఉండే జరీ చూడండి, చాలా స్మూత్ గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 300 రూపీస్ మాత్రమే. ఏమైనా డిజైనర్ యోక్ పార్ట్స్ కానీ డిజైనర్ వేర్ కి చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా ఇది వచ్చేసి సిల్వర్ కలర్ తో రన్ అవుతుంది. ఆల్ ఓవర్ గా అంతా కూడా జరీ వర్కే విత్ సీక్వెన్స్ తో ఉంటుంది. సో ఇది కూడా మనకి 300 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. వచ్చేసి మనకి pure crush with imported fabric అనమాట ఇది వచ్చేసి. సో చాలా బాగుంది. ఇప్పుడు చాలా మంది శారీస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి యూస్ చేస్తున్నారు. అండ్ మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ 180 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ పన్నా వచ్చేసి కూడా ఇది పెద్ద పన్నా అనమాట. సో ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ఇంపోర్టెడ్ నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. డిజైనర్ నెట్ ఇది వచ్చేసి మనకి. సో మొత్తం కూడా మనకి ఇదంతా చికెన్ కర్రీ వర్క్ స్టైల్లోనే ఉంటుంది, ఫ్లవర్ బంచెస్ తో. అండ్ కింద వచ్చేసి మనకి కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. అండ్ చాలా బాగుంటుంది అనమాట. నైట్ పార్టీస్ కానీ లేకపోతే ఏమన్నా హెవీ ఫంక్షన్స్ కానీ వేసుకుంటే అవుట్ఫిట్ చాలా బాగుంటుంది. సో మనకి దీని ప్రైస్ వచ్చేసి 230 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూసిన వచ్చేసి మనకి ఆల్ ఓవర్ గా నెట్ ఫ్యాబ్రిక్ మీద multi colour thread work run అవుతుంది. అండ్ కింద వచ్చేసి మనకి కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. సో ఇది కూడా మనకి లెహెంగాస్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 300 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి అనమాట. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా పైనంతా కూడా మనకి సీక్వెన్స్ తో ఇచ్చారు లైన్ వర్క్. అండ్ కింద వచ్చేసి మనకి మల్టీ కలర్ సీక్వెన్స్ తో ఇచ్చారు. సో రెయిన్బో సీక్వెన్స్ అని చెప్పాలి. అండ్ చాలా బాగుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. సో ఇది కూడా లెహెంగాస్ బట్టి చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 380 రూపీస్ పడుతుంది. ఇప్పుడు చూసిన వచ్చేసి మనకి డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్. అండ్ మనకి ఇదంతా కూడా చాలా స్మూత్ గా ఉందన్నమాట. అండ్ పైన వచ్చేసి చిన్న ఫ్లోరల్ జరీతో ఇచ్చారు వర్క్ వచ్చేసి. అండ్ కింద వచ్చేసి చూడండి మనకి ప్యారెట్ వర్క్ అన్నమాట. అండ్ మొత్తం పికాక్ వర్క్ ఇదంతా వచ్చేసి కూడా మనకి డిజైనర్ కట్ వర్క్ స్టైల్లో వచ్చింది. మనకి ప్రైస్ వచ్చేసి 180 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి 180 రూపీస్ ప్రైస్ రేంజ్ లోనే ఉంది. అండ్ మనకి ప్యాటర్న్ వచ్చేసి కొంచెం మంచి హెవీ లుక్ తో ఉందన్నమాట. అండ్ కింద బార్డర్ వర్క్ చూడండి చాలా హెవీగా ఉంది. సో ఇది కూడా మనకి లెహెంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి 180 రూపీస్ ప్రైస్ రేంజ్ లోనే ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట ఇందులో అయితే పేస్టల్ షేడ్స్ లో. సో వర్క్ ఆల్ ఓవర్ గా వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి ఫర్ వర్క్ అదంతా. So with sequence and fur work. And కింద బార్డర్ కూడా చూడండి చాలా హెవీగా ఇచ్చారు బార్డర్ వర్క్ వచ్చేసి. సో లెహెంగాస్ కి, క్రాప్ టాప్స్ కి చాలా బాగుంటుంది.
ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ఇది కూడా మనకి designer net fabric. Net fabric మీద ఆల్ ఓవర్ గా ఇది కూడా మనకి సీక్వెన్స్ విత్ ఫర్ వర్క్ అన్నమాట. కింద బార్డర్ వర్క్ చూడండి, చాలా హెవీగా ఉంది. మొత్తం ఇదంతా సెల్ఫ్ వర్క్ లో రన్ అవుతుంది. సో మనకి ప్రైస్ వచ్చేసి 140 రూపీస్ పడుతుంది ఇది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్. దీని మీద వచ్చేసి ఆల్ ఓవర్ గా మనకి ఫర్ వర్క్ విత్ సీక్వెన్స్ తో రన్ అవుతుంది అనమాట. సో చాలా బాగుంటుంది మనకి నైట్ పార్టీస్ కి వాటికి. జస్ట్ 125 రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్ మీద అంతా కూడా మనకి మల్టీ కలర్ సీక్వెన్స్ వర్క్ అనమాట. ఇదంతా కూడా జస్ట్ 140 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి డిజైనర్ ఇంపోర్టెడ్ నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. దీని మీద ఆల్ ఓవర్ గా మనకి ఇదంతా కూడా thread work, self colour thread work with sequence ఇచ్చారు. ఇదంతా కూడా ఫ్లవర్ బుట్టీస్ అనమాట. కింద వచ్చేసి మనకి కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. సో మనకి ప్రైస్ వచ్చేసి మీటర్ 300 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. పన్నా చూడండి, చాలా పెద్ద పన్నా. అండ్ దీని మీద వచ్చేసి కూడా మనకి కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు కింద. సో ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ తో ఇంపోర్ట్ చేశారు. అండ్ చాలా బాగుంది అనమాట. సో ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ వస్తున్నాయి కాబట్టి ఇలాంటి ట్రెడిషనల్ గా వేసుకున్న చాలా బాగుంటుంది. మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ 280 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అనమాట. ఇదంతా కూడా కలంకారీ స్టైల్లో ఉంటుంది మిడిల్ ప్యాటర్న్ అంతా. అండ్ కింద వచ్చేసి మనకి కంచి స్టైల్లో వస్తుంది బార్డర్ వచ్చేసి. సో దీనికి బార్డర్ కింద పైన ఇచ్చారు. కింద వచ్చేసి మనకి ఈజీగా 6 ఇంచ్ బార్డర్ ఉంటుంది. అండ్ పైన వచ్చేసి మనకి 4 ఇంచ్ బార్డర్ రన్ అవుతుంది అనమాట. సో 80 రూపీస్ మాత్రమే పడుతుంది దీని ప్రైస్ వచ్చేసి. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం ఇదంతా బాందని ప్రింట్ అన్నమాట. కింద పైన సేమ్ లెంత్ బార్డర్ రన్ అవుతుంది. సో మీరు శారీస్ కి యూస్ చేయొచ్చు, దుపటాస్ కి, లేకపోతే క్రాప్ టాప్స్ దేనికైనా యూస్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంది. సో 80 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ఫాలింగ్ బెనారస్ అనమాట. అండ్ ఆల్ ఓవర్ గా మనకి ఇదంతా కూడా జరీ వర్క్ రన్ అవుతుంది, పైన అంతా జాల్ వర్క్. అండ్ కింద వచ్చేసి మనకి బ్లూ కలర్ షేడ్ లో ఇచ్చారు. 150 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూసిన వచ్చేసి కూడా మనకి ఇంపోర్టెడ్ నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దీని మీద వచ్చేసి కూడా మనకి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్, కింద వచ్చేసి మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్ ఇచ్చారు అండ్ కట్ వర్క్ స్టైల్లో. సో ఇది మనకి బార్డర్ వర్క్ అయితే చాలా హెవీగా ఉంది. ఇది యాక్చువల్ గా మనకి హోల్సేల్ వచ్చి 290 అలా సేల్ చేస్తారు ఈ మార్కెట్ లో వచ్చేసి. జస్ట్ వీళ్ళు రీటైల్ లో వచ్చేసి జస్ట్ మనకి 250కే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి కలంకారీ బెనారస్ దుపటాస్ అనమాట ఇవంతా కూడా. సో ప్యూర్ ఉంది మనకి ఫ్యాబ్రిక్ అయితే. మనకి బోత్ ఫోర్ సైడ్స్ ఇలా బార్డర్ అయితే రన్ అవుతుంది, four sides. So actual price వచ్చేసి 1200 రూపీస్ అనమాట. సో మనకి ఆఫర్ లో వచ్చేసి 600 రూపీస్ కి మాత్రమే వస్తున్నాయి. సో ఇందులో కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఇంకొక కలర్ ప్యాటర్న్ అనమాట. సో ఈజీగా 2.5 ఇంచెస్ ఉంటుంది.
ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ లో వస్తుంది, Kalamkari pattern. So colour combinations అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి మంచి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్, బాగా రన్నింగ్ కలర్స్ అయితే ఉన్నాయి మనకి అన్ని కూడా. సో మనకి పట్టు వాటికి ఈజీగా green and red, green, blue and pink A combinations వస్తే అన్ని అలాంటి కాంబినేషన్స్ లోనే ఉన్నాయి దుపట్టాస్ వచ్చేసి. సో ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ప్యూర్ క్రేప్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దీని మీదకి వచ్చేసి మనకి ఆల్ ఓవర్ గా వర్క్ రన్ అవుతుంది, జరీ వర్క్ అనమాట, క్రీపర్ వర్క్ లాగా. సో మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ 300 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి ప్యూర్ ఆర్గెన్జా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఫాలింగ్ ఉంది, చాలా బాగుంది అనమాట. సో ఆర్గెన్జా ఫీల్ అయితే లేదు, చాలా స్మూత్ గా ఉంటుంది. సో మనకి మొత్తం కింద వచ్చేసి 2 బార్డర్ లైన్ క్రీపర్ వర్క్ ఇచ్చారు. అండ్ పైన వచ్చేసి single border line creeper work ఇచ్చారు. సో శారీస్ కి అయితే చాలా బాగుంటుంది, మీరు క్రాప్ టాప్స్ కూడా యూస్ చేయొచ్చు. సో మనకి ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ పడుతుంది అనమాట మీటర్ వచ్చేసి. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి pure Banaras position print fabric అనమాట. సో చాలా బాగుంది. మీరు పట్టు శారీస్ ఏమైనా కల్నేత షేడ్స్ ఉంటే కనుక దీన్ని చూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. సో ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో వచ్చేసి ఇంకో కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ లో ఉంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి దుపట్టా ఫ్యాబ్రిక్ అనమాట. 2 సైడ్స్ బార్డర్ వర్క్ రన్ అవుతుంది దీనికి. సో మనకి 2.5 మీటర్స్ వచ్చేసి జస్ట్ 400 రూపీస్ మాత్రమే పడుతుంది. సో ఇలా 2 సైడ్స్ వస్తుంది అనమాట మనకి. సో చాలా స్మూత్ గా ఉన్నాయి. చూస్తుంది వచ్చేసి కూడా మనకి 400 రూపీస్ ప్రైస్ రేంజ్ లోనే ఉంది. సో మనకి దీనికి కూడా only 2 sides border work run అవుతుంది అనమాట. సో 2.5 మీటర్స్ వచ్చేసి జస్ట్ 400 రూపీస్ మాత్రమే పడుతుంది మనకి. మనకి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇది వచ్చేసి దుపట్టా అనమాట మనకి. సో 2.5 మీటర్స్ ఉంటుంది మనకి. బోత్ సైడ్స్ ఇలా వర్క్ అయితే రన్ అవుతుంది అనమాట. ఇదంతా కూడా మనకి zari work with sequence highlight చేశారు. చాలా బాగుంది దుపట్టా అయితే, చాలా స్మూత్ గా. సో ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ప్యూర్ బెనారస్ ఫ్యాబ్రిక్ అనమాట. మొత్తం బాంధనీ స్టైల్లో ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 150 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మనకి ఆఫర్ లో ఉన్న ఫ్యాబ్రిక్స్ అనమాట. సో చాలా బాగుంది. ఆఫర్ లో అంటే ఏదో వేస్ట్ ఫ్యాబ్రిక్స్ అనేం కాదు, అన్ని కూడా చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి అనమాట. ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి. మనకి మీటర్ వచ్చేసి జస్ట్ 100 రూపీస్ మాత్రమే పడుతుంది. సో కలెక్షన్ చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ప్రైజెస్ అయితే అన్ని కూడా రీటైల్ ప్రైజెస్ అనమాట. సో మీకు కనుక హోల్సేల్ లో కావాలి అనుకుంటే ఇంకా ప్రైజెస్ చాలా తక్కువలోనే ఇస్తారు వీళ్ళు. ఒకసారి మీరు షాప్ అయితే విజిట్ చేయండి. అండ్ మీరు రీటైల్ లో పర్చేస్ చేయాలి అన్నా కానీ ఒకసారి మీరు కనుక hyderabad లో ఉంటే షాప్ అయితే విజిట్ చేయండి. ఇంకా కలెక్షన్ చాలా ఉంది. నాకు ఈ వీడియోలో లెంత్ సరిపోదు కాబట్టి నేనైతే చూపించలేదు. సో మీకు వచ్చేసి ప్యాటర్న్ కి కూడా ఒకటే చూపించాను అనమాట. మీకు కనుక ప్యాటర్న్ ఏమైనా నచ్చినట్లయితే మీ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేస్తే ఆ ప్యాటర్న్ ఉన్న కలర్ ఆప్షన్స్ మీతో షేర్ చేసుకుంటారు అనమాట. సో ఇలా వాట్సాప్ నెంబర్ వచ్చేసి కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. సో కొరియర్ అయితే కూడా ఫెసిలిటీ ఉంది, బట్ కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇంకేం డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్ ఉంది, కమెంట్ చేయండి.